బిగ్ బాస్ సీజన్ 8లో అయితే 11వ వారానికి సంబంధించిన ఫ్యామిలీ వీక్ అయితే ఒక్కొక్క కంటెస్టెంట్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చిపోతున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. అలాగే ఇంకా బిగ్ బాస్ ఆడియన్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు ఈ ఫ్యామిలీ వీక్ కోసం. ఎందుకంటే ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు కాబట్టి. ఇంకా అలాగే నిఖిల్ కోసం అయితే కావ్య కూడా గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది. ఇంకా కావ్య ఎంట్రీ కోసం బిగ్ బాస్ ఆడియన్స్ ఇప్పటి వరకు కూడా ఎంతగానో వెయిట్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ జంటని ఇద్దరు కలిస్తే చూడాలనేసి అభిమానులు కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఆ రోజు రాకనే వచ్చేసింది. ఇంకా ఈ ఫ్యామిలీ వీక్లోనైతే కావ్య అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరిగింది నిఖిల్ కోసం. అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ ఫ్యామిలీ వీక్లో ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒక్కొక్కరుగా అడుగు పెట్టిపోతున్నారు. ఇంకా మొదటగా అయితే నాబిల్ మదర్ రాబోయింది. ఆ తర్వాత యష్మి మదర్ ఫాదర్ వచ్చారు. ఇంకా రోహిణికి అయితే వాళ్ళ మదర్ వచ్చింది. అలాగే ఇంకా టేస్టీ తేజకి వాళ్ళ మదర్ రాబోతున్నారు. ఇంకా పృథ్వీకి అయితే వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ సిస్టర్ కానీ రాబోతుంది. ఇంకా అలాగే విష్ణుప్రియకి అయితే వాళ్ళ సిస్టర్ కానీ వాళ్ళ ఫాదర్ కానీ రాబోతున్నారు. అలాగే ఇంకా మరొక వైపు అయితే అవినాష్కి అయితే వాళ్ళ వైఫ్ అనుజ రాబోతుంది. అలాగే ఇంకా నిఖిల్కి అయితే కావ్య కూడా గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిపోతుంది. అలాగే మరొక వైపు గౌతమ్ కృష్ణకి అయితే ఆల్రెడీ వాళ్ళ మదర్ సీజన్ 7లో వచ్చింది కాబట్టి ఈసారి వాళ్ళ ఫాదర్ రాబోతున్నారు. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఫ్యామిలీ వీక్లో ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిపోతున్నారు.